విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి దేవగురు బృహస్పతి వక్రగతి చెందిన తర్వాత రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి వాళ్ళ కోసం ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూడండి, దేవగురు బృహస్పతి ఎవ్రీ ఇయర్ రెట్రోగ్రేడ్ అవుతుంటాడు. కానీ ఈసారి విశేషంగా రెట్రోగ్రేడ్ అవ్వడం లోపల మార్పు ఏదైనా ఉందా అంటే దేవగురు బృహస్పతి ఈసారి శత్రు రాశిలో ఉండి వక్రగతి ప్రభావం అయితే నడుస్తుంది. కాబట్టి ఈ ప్రభావం ప్రతి రాశి వారికి వేరే వేరేలా అయితే ఉంటుంటది. కొన్ని రాశుల వారికి దీని ప్రభావం బాగుంటది, మరి కొన్ని రాశుల వారికి దీని ప్రభావం అంత అనుకూలంగా ఉండదు. ఇప్పుడు కన్యా రాశి వారి కనుక దేవగురు బృహస్పతి చూసుకున్నట్లయితే చతుర్థాధిపతి అదే రకంగా సప్తమాధిపతి అయి ఉండి దేవగురు బృహస్పతి గోచరం అయితే మీ రాశి నుంచి భాగ్యస్థానంలో అయితే జరుగుతుంది. దీని ప్రభావం విశేషంగా కన్యా రాశి వారికి ఏంటంటే బాగుంటుందా బాగోదా అంటే నార్మల్ గా అని చెప్పుకోవచ్చు, న్యూట్రల్ గా అని చెప్పుకోవచ్చు. మరి అంత చెడు కూడా జరగదు, మరి అంత హాయిలో కూడా మనం చెప్పలేము. నార్మల్ గా ఎలా అయితే నడుస్తుందో అలాగే జరుగుద్ది. కానీ ఈ సమయం లోపల కొన్ని కొన్ని ముఖ్యమైన పరివర్తనలు కూడా అవుతుంటాయి. కొన్ని పరివర్తనలు కూడా తప్పకుండా అవుతుంటాయి. ఎందుకలా అంటే చతుర్థాధిపతి అదే రకంగా సప్తమాధిపతి ఉండి భాగ్యస్థానంలో గోచరం చేయడం, ఇది ఎవరికైతే పెళ్లి అవ్వలేదో వాళ్ళకి పెళ్లి సమాచారం అయితే రాబోయే రోజుల్లో కన్యారాశి వారికి కలగబోతుంది. పెళ్లి యోగం అయితే కన్యారాశి వారికి నడుస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే వ్యాపారం లోపల ఏదైనా ఎక్స్పాండ్ చేయాలగనుక అనుకున్నట్లయితే తప్పకుండా చేయండి. ఇది మీకు ఒక రకమైన మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకు అలా అంటున్నా అది అర్థం చేసుకోండి. నైన్త్ హౌస్ రాశి నుంచి నైన్త్ హౌస్ ఏదైతే ఉంటుందో ఇది ఎక్స్పాండ్ చేస్తూ ఉంటది. ఇప్పుడు సప్తమాధిపతి భాగ్యస్థానంలో ఉండడం ఒక రకంగా ఇండైరెక్ట్ ఏంటంటే మీ బిజినెస్ కావచ్చు, మీ ప్రొఫెషనల్ ఏదైనా కావచ్చు, ఎక్స్పాండ్ రాబోయే రోజుల్లో తప్పకుండా అయి తీరుతూ ఉంటది. అని ఈ సమయంలో ప్రత్యేకంగా ఈ దేవగురు బృహస్పతికి అంటే విచిత్ర పరంగా కనుక చూసుకున్నట్లయితే ఇక్కడి నుంచి కేతు సంబంధం కూడా ఉండబోతుంది. కేతు సంబంధం కూడా పాటు గురు సంబంధం ఉండడం వల్ల మీరు ఎంత ఎక్స్పాండ్ చేయండి, ఏదైనా చేయండి, ధర్మపరంగా ఉండాలి. అది అందులో స్పిరిచువల్ కావచ్చు, ధర్మపరంగా న్యాయం ఉండాలి, అవతల వ్యక్తికి కూడా కాస్త లాభం ఉండేలా చూసుకోవాలి. కాదు కేవలం నా స్వార్థంతో నేను ఏదైనా ఎక్స్పాండ్ చేయాలని అనుకున్నట్లయితే స్వార్థం లోపల అది మీరు ప్రాబ్లం ఎదుర్కొంటారు. కాబట్టి ఎక్స్పాండ్ చేయండి, తప్పు కాదు, కానీ చూసుకొని ధర్మపరంగా ఉండడానికి చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎవరైతే విద్యార్థులు హై లెవెల్లో చదువుకుంటున్నారో, ఎవరైతే విద్యార్థులు జాబ్ కోసం చాలా ప్రయత్నించుతున్నారో వాళ్ళకి ప్రత్యేకంగా డిసెంబర్ తర్వాత మంచి యోగం అయితే కనబడుతుంది. డిసెంబర్ తర్వాత మంచి జాబ్ అవకాశం అయితే కనబడుతుంది. అని నెక్స్ట్ ఇయర్ జనవరి లోపల ప్రమోషన్ యోగం కూడా కన్యా రాశి వారికి అయితే కనబడుతుంది కార్యక్షేత్రాల లోపల. ఆరోగ్యపరంగా దీని ప్రభావం కనుక చూసుకున్నట్లయితే ఓకే, కాస్త మదర్ హెల్త్ బాగుండదు. కన్యారాశి వారు ఎవరైనా కానివ్వండి, ఈ గోచర సమయకాలం లోపల కాస్త మదర్ హెల్త్ తప్పకుండా ప్రాబ్లంలో వచ్చుద్ది. వాళ్ళ హెల్త్ పట్ల కొన్ని ఖర్చులు అయితే పెరుగు తీరుతుంటాయి. లేకపోతే అయితే కుటుంబం లోపల ఏదైనా ఇల్లు కొనడం కావచ్చు, ఏదైనా ఇల్లు మారడం కావచ్చు, ఇలాంటి రాబోయే రోజుల్లో తప్పకుండా జరుగుతుంటాయి. అండ్ ఎవరైతే రియల్ ఎస్టేట్లో ఉన్నారో వాళ్ళకి గోచర సమయకాలం లోపల కొన్ని అంటే 40% కాస్త ప్రాబ్లమ్స్ అని చెప్పుకోవాలి, 60% బాగానే ఉండబోతుంది రియల్ ఎస్టేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ గురు భాగ్యస్థానంలో వక్రగతి చెందబోతున్నాడు. భాగ్యస్థానం ఇది మనకన్నా పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ స్థానం, ఇది మన అదృష్ట స్థానం కూడా. దేవగురు బృహస్పతి ఏ స్థానంలో అయితే ఉంటారో ఆ స్థానం లోపల హాని చేస్తారు. కానీ దేవగురు బృహస్పతి దృష్టి సంబంధం ఏ భావానికైతే కలిగి ఉంటుందో ఆ భావానికి సంబంధించిన శుభ పరిణామాలు తప్పకుండా మీరు పొంది తీరుతారు. సంతాన యోగం రాబోయే రోజుల్లో కన్యారాశి వారు కనబడుతుంది, వివాహ యోగం కనబడుతుంది, విద్యార్థులకి మంచి చదువు లోపల వృద్ధి చెందబోతున్నారు. ఇంకా ఎక్స్పెన్సెస్ తో పాటు ఇంకా ఎక్స్ట్రా నాలెడ్జ్ కూడా గెయిన్ చేయబోతున్నారు విద్యార్థులు. ఎవరైతే ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి డబ్బు సంపాదించుతున్నారో, గుర్తింపు కోసం చాలా ప్రయత్నించుతున్నారో అలాంటి వారికి ఈ రెట్రోగ్రేడ్ చాలా చాలా పవర్ఫుల్ గా అయితే చాలా అనుకూలంగా అయితే ఉండి తీరుద్ది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ గురు ఐదో దృష్టి మీ రాశి పైన ఉండబోతుంది. వ్యక్తిత్వం లోపల ఒక రకమైన మార్పు తప్పకుండా జరిగి తీరుద్ది. వ్యక్తిత్వంలో ఒక మార్పు అంటే మార్పు ఎలా అంటే కొన్ని వ్యక్తి కొన్ని జీవితం లోపల మారిన తర్వాత ఆ వ్యక్తి కాస్త ఒక కసి వచ్చుద్ది, నేను ఏదైనా చేయాలి, చేసి తీరుతాను. ఆ చేయడానికి ఏదైతే జ్ఞానము, ఏదైతే అనుభవం కావాలి, గురువు దేవగురు బృహస్పతి మీకు ఏదో విధంగా ఏదో మార్గంగా మీకు తప్పకుండా సహకారం చేసి తీరుతారు. అని గురు సప్తమ దృష్టి తృతీయ స్థానం పైన ఉండడం వల్ల ఇది మీకు ట్రావెలింగ్ రాబోయే రోజుల్లో చాలా చేయిస్తుంటది. అని ఉన్న ఇల్లు నుంచి అలా వేరే చోటు వెళ్ళడానికి చాలా చాలా అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. అని ఎవరైతే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, విదేశాల నుంచి చాలా డబ్బు సంపాదించాలని ప్రయత్నిస్తున్నారో వాళ్ళకైతే యోగం ఉంది. కానీ విదేశాల్లో కూడా పరిస్థితి అనుకూలంగా లేదు. ఇప్పుడు కానీ దానికన్నా ముందు ఒక విషయం ఇప్పుడు తెలుసుకోండి. ఒక చోటు మనం వెళ్ళాలంటే దేనికోసం వెళ్తున్నాము, అక్కడ వెళ్ళే ముందు మన క్యారెక్టర్, మన ఫిజికల్ కావచ్చు, మెంటలీ కావచ్చు, అంతా మనం స్ట్రాంగ్గా ఉన్నామా, ఇవి కాస్త మన పట్ల మనం కొన్ని విషయాలు అవగాహన చేసుకోవాలి. అది కనుక మన దగ్గర ఉన్నట్లయితే మనం ఎక్కడ కూడా ఏ విధంగా కూడా సరిగ్గా ఉండగలుగుతాం. కాబట్టి దేవగురు బృహస్పతి వక్రగతి ప్రభావం కన్యా రాశి వారికి బాగానే ఉండబోతుంది. ఫాదర్తో పాటు సంబంధాలు సరిగ్గా ఉండే, మీకన్నా పెద్దవారు ఎవరైతే ఉంటారో వాళ్ళతో పాటు కాస్త సంబంధాలు సరిగ్గా కలిసి రావు. అని ఇంకొక విషయం, దాంపత్య జీవితం లోపల చిన్న చిన్న కలహాలు అవుతుంటాయి. చిన్న చిన్న కలహాలు, చిన్న చిన్న మతభేదాలు తప్పకుండా అవుతుంటాయి. ఈ విషయం పట్ల మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇంకా మిగతా ఏంటంటే పరిహారాలు ఏవైతే ఉంటాయో మనం డైలీ చెప్తూనే ఉంటుంటామో అవి నిరంతరంగా చేస్తూ ఉండండి. కానీ గురువు భాగ్యస్థానంలో కనుక వక్రగతి చెందినట్లయితే ఫాదర్ అదే రకంగా జాబ్ చోట్ల, అంటే మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ చోటు కాస్త డిస్టర్బెన్స్ తప్పకుండా మీకు వచ్చి తీరుద్ది. శ్రీమాత్రే నమః.